SASTRY'S MYYOకి స్వాగతం. Chat G P T, Gemini, Meta A I ఇలాంటి అనేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్స్ని నిజ జీవితంలోని అనేక సమస్యలకు ప్రశ్నలు అడిగి ఆ సమాధానం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు చెప్పే ఈ నాలుగు ప్రశ్నల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఏఐని అడగకూడదు. అది ఇచ్చే సమాధానం ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటే మన జీవితాలు డేంజర్లో పడే అవకాశం ఉంది. ఆ నాలుగు అంశాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. ఏఐని అడగకూడని ఆ నాలుగు ప్రశ్నలు ఇప్పుడు మనం చూద్దాం. మొదటిది, శారీరక ఆరోగ్యానికి సంబంధించిన ప్రశ్నలు. చాలామంది ఇవాళ రేపు శారీరక ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలకి ఏఐ టూల్స్ని ఆశ్రయిస్తున్నారు. అది ఇచ్చే సమాధానాల ఆధారంగా తమకు తామే డాక్టర్స్ లేకుండా ట్రీట్మెంట్ మొదలుపెట్టేస్తున్నారు. ఈ రకంగానే హైదరాబాద్లోని ఒక ఎంఎన్సి కంపెనీలో పనిచేసే ఒక మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన చెస్ట్ మీద చిన్న చిన్న గడ్డలు ఏర్పడితే ఆ గడ్డలకు సంబంధించిన ట్రీట్మెంట్ని ఏఐని అడగడం జరిగింది. అప్పుడు ఏఐ ఏం సమాధానం ఇచ్చిందంటే, ఇలాంటి గడ్డలు సాధారణంగా వస్తుంటాయి, పోతుంటాయి, దాని గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదంటూ సమాధానం ఇచ్చేసింది. దాంతో ఆమె ఆ గడ్డల్ని నిర్లక్ష్యం చేస్తే చివరికి అది బ్రెస్ట్ క్యాన్సర్గా తర్వాత నిరూపితమైంది. అలాగే ఒక మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ తన పొత్తు కడుపులో నొప్పి వస్తే ఏఐని ప్రిస్క్రిప్షన్ అడగడం జరిగింది. ఏఐఓ కొన్ని మెడిసిన్స్ని ప్రిస్క్రైబ్ చేస్తే ఆ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ ఆ మెడిసిన్స్ని ఎక్కువ కాలం అదే పనిగా వాడడం జరిగింది. దీంతో ఫైనల్గా అతని కిడ్నీస్ ఫెయిల్ అయ్యాయి. ఈ రకంగా అనారోగ్య సమస్యలకి, శారీరక వైద్యానికి ఏఐ టూల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశ్నలు అడిగి ఆ సమాధానాల ఆధారంగా మనకు మనమే వైద్యం చేసుకోకూడదు. రెండోది, మానసిక సమస్యలకి అలాగే వ్యక్తిగత సమస్యల్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ టూల్స్ని ప్రశ్నలు అడగకూడదు. ఆ సమాధానాల ఆధారంగా మానసిక సమస్యల్ని మనకు మనమే పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. సాధారణంగా డిప్రెషన్, కోపం, చిరాకు ఇలాంటి అనేక సమస్యలకు ఏఐ టూల్స్ని సమాధానం అడుగుతారు. అలాగే సూసైడ్ టెండెన్సీ టెండెన్సీస్ కూడా ప్రశ్నలు అడిగి నష్టపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ రకంగానే ఒక వ్యక్తి తనకి సూసైడ్ టెండెన్సీ ఉందని దానికి ఏం చేయాలని ఏఐ టూల్స్ని అడిగితే ఏఐ టూల్స్ విచక్షణ జ్ఞానం లేకుండా మంచి చెడులను, నైతికతను, నైతికత అంశాలని జోలికి పోకుండా నీ ఇష్టం, నువ్వు సూసైడ్ చేసుకుంటే చేసుకో, లేకపోతే లేదు అంటూ సమాధానం ఇవ్వడం జరిగింది. దాంతో ఆ వ్యక్తి ఆ సమాధానం బేస్ చేసుకుని సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇలా మానసిక సమస్యల్ని, వ్యక్తిగత సమస్యల్ని ఏ టూల్తో షేర్ చేసుకోవడం కానీ, అది ఇచ్చిన సమాధానాల ఆధారంగా పరిష్కారాలను వెతకడం కానీ చేయకూడదు. ఇక ఆర్థిక కారణాలు. చాలామంది ఇవాళ రేపు పెట్టుబడులు పెట్టే ముందు స్టాక్ మార్కెట్లో ఏ స్టాక్స్లో పెట్టుబడి పెట్టాలి, ఏ పెట్టుబడులు సురక్షితమైనవి అంటూ ఏఐ టూల్స్ని అడగడం జరుగుతుంది. ఏఐ టూల్స్ సాధారణంగా ఆ సందర్భంలో తన దగ్గర ఉన్న డేటాబేస్ ఆధారం చేసుకుని ఏదో ఒక ప్రశ్న, ఏదో ఒక ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఆ సమాధానం అప్పటి పరిస్థితులకి, ఆ ప్రశ్న అడిగిన తీరుకి సరిపోకపోవచ్చు. ఈ రకంగా ఆర్థిక విశ్లేషకులకి ఆల్టర్నేటివ్గా ఏఐ టూల్స్ని ఆర్థిక పెట్టుబడులకు సమాధానాల గురించి వెతకూడదు. ఇక నాలుగో కారణం లీగల్ విషయాలు, న్యాయపరమైన అంశాలు. చాలామంది ఏఐ టూల్స్ని పవర్ ఆఫ్ అటార్నీ ఎలా రాయాలి, అగ్రిమెంట్లు ఎలా చేసుకోవాలి, ఇలాంటి అనేక అంశాలని అడగడం జరుగుతుంది. రీసెంట్గా ఒక వ్యక్తి తన భార్యకి ఏ రకంగా విడాకులు ఇవ్వాలి, ఏ ఏ రకంగా లెటర్ రాస్తే త్వరగా విడాకులు వస్తాయంటూ ప్రశ్నించడం జరిగింది. ఏఐ టూల్స్కి ఏది మంచి, ఏది చెడు, ఏది నైతికత, ఏది అనైతికత అలాంటి అంశాలు ఏఐ టూల్స్కి తెలియవు. వాటికి విచక్షణ కూడా లేదు. దీంతో ఆ సదరు ఏఐ టూల్ ఆ వ్యక్తికి డైవర్స్ లెటరు రిఫర్ చేసింది. ఆ డైవర్స్ లెటర్ ఆధారంగా ఆ వ్యక్తి డైవర్స్ అప్లై చేయడం సక్సెస్ అవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఏఐ టూల్స్ కేవలం సమాధానాలకే పరిమితమవుతాయి, నైతికత గురించి పట్టించుకోవు. ఇలాగే ఒక హైకోర్టులో పనిచేసే ప్రాక్టీసింగ్ అడ్వకేట్ తన కేసు సంబంధించిన ఒక కేస్ స్టడీని ఏఐ టూల్స్లో కాపీ కొట్టి దాని ఆధారంగా కేసు వాదించాడు. అయితే అది అప్పటి పరిస్థితులకి సూటబుల్ కాకపోవడంతో అతను ఆ కేసులో ఓడిపోవడం కాకుండా ఆ జడ్జి చేత తిట్లు తినడం జరిగింది. ఈ రకంగా మనం ఏ ఏ టూల్స్ని ప్రశ్నలు అడిగిడి, ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు అంశాల విషయంలో ఏ ఏ టూల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అప్రోచ్ కాకపో కాకూడదు. కాకపోతే సాధారణమైన విషయాలు, ఎటువంటి ఇబ్బందులు లేని అంశాల్లో ఏ టూల్స్ని సమాచారం గురించి మనం అప్రోచ్ అవ్వచ్చు. అయితే అది ఇచ్చిన సమాధానాన్ని మనిషి తన విచక్షణను ఉపయోగించి కరెక్టా కాదా అని సరిపోల్చుకుని నిర్ణయాలు తీసుకోవాలి. దానికి ఏ టూల్స్ని బాధ్యత చేయలేము. సో ఏ టూల్స్ లాంటివి మనకి కత్తిలు లాంటివి, అవి సరిగ్గా ఉపయోగించుకున్నప్పుడే ప్రయోజనాలు, లేకపోతే అంతా ప్రమాదాలే.